అది ఆపరేటర్ వాయిస్ రా, అడిగి రావుడు.
So we can leave sir. Please come.
Let's go.
ఏంటయ్యా ఇది? బియ్యమా పురుగులా?
ఏయ్, ఇష్టమైతే తీసుకెళ్ళాలి, లేకపోతే పోండి.
ఏంటా నువ్వు?
నువ్వేంటయ్యా మధ్యలో?
పురుగుల బియ్యం అమ్ముతావరా? Connection cut.
చెప్పయ్యా.
పోలీసులు రైడింగ్కి వచ్చారు సార్.
సరే, వాళ్ళకి ఫోన్ ఇవ్వు.
సార్, మినిస్టర్ గారు లైన్లో ఉన్నారు.
హలో.
ఏయ్, మిమ్మల్ని ఎవరు రైడ్ చేయమని ఆర్డర్ ఇచ్చారు?
హోం మినిస్టర్ గారు సార్.
ఆ హోమ్ కి మా డిపార్ట్మెంట్ తో పనేంటి? అనవసరంగా మా సివిల్ సప్లైస్ జోలికి వస్తే మర్యాద దక్కదని చెప్పండి.
Yes sir. ఆ పోలీసులకు ఏదో ఒకటి చెప్పి పంపించవయ్యా. ఇమ్మీడియట్ గా స్టాక్ అంతా ఖాళీ చేయిస్తాను.
సరే, నేను ట్రై చేస్తా.
ప్లీజ్, మీరందరూ ఈ గోడౌన్స్ లో పనిచేస్తూ దీని మీదే ఆధారపడున్నారని నాకు తెలుసు. కానీ లోపల చాలా తప్పులు జరుగుతున్నాయి. అందువల్ల ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి రైడ్ చేయక తప్పదు. మీకు కావలసిందేమిటో మీకు రావాల్సిందేమిటో మేం చూసుకుంటాం. దయచేసి దారివ్వండి. తప్పుకోండి,
తప్పుకోండి, తప్పుకోండి.
Come on, record everything. చూడండి, స్టేట్ మొత్తం రేషన్ షాపులకు సప్లై చేస్తామని ఎఫ్సిఐ దగ్గర కోట్ల రూపాయలు కాంట్రాక్టులు కొట్టేయటం, అందులో కనీసం టెన్ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టకుండా ఇలా నాసిరకపు పురుగులున్న బియ్యం కొని అందులో రాళ్లు మట్టిగడ్డలు కలిపి పాప అమాయక ప్రజలకు సప్లై చేయండి. నైఫ్. పసిపిల్లలు తాగే పాల పౌడర్లో కలపడానికి పిండి.
సార్, ఇది చూడండి.
వంట నూనెతో కలపడానికి జంతువుల ఎముకలతో తయారు చేసిన ఆయిల్, పంచదారలో కలపడానికి బొంబాయి రవ్వ, టీ పొడిలో కలపడానికి రంపపు పొట్టు. పేద ప్రజలకు తక్కువ రేట్లో ఇస్తున్న ఆహార వస్తువుల్ని ఏ ఒక్కటిని వదిలిపెట్టడం లేదు. Seize everything and take them into custody.
A home minister చేయని పని మీరు చేస్తున్నారు అంటే పబ్లిసిటీ కోసమా?
కాదు, మా మీద ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపించిన పబ్లిక్ కోసం. వాళ్ళకి ఇబ్బంది కలిగించే విషయం ఏదైనా సరే దాన్ని తుడిచేయడమే మా డ్యూటీ.
మీరు ఇలా చేయడం వల్ల రాష్ట్రంలో కల్తీ వ్యాపారం చేసే వాళ్ళందరూ ఆపేస్తారనుకుంటున్నారా?
ఆపిస్తాను. వాళ్ళు ఆపేంత వరకు నేను ఆపను.
మీ డిపార్ట్మెంట్ వదిలి పక్క డిపార్ట్మెంట్ మీద పట్టడం కరెక్టే అంటారా?
లుక్, సుమోటో యాక్ట్ ప్రకారం ఏ డిపార్ట్మెంట్ లో తప్పు జరిగినా సరే దాన్ని పర్సనల్ గా నిలదీసే హక్కు ఈ హోమ్ మినిస్టర్ ఉంది.
దోపిడీ, మర్డర్, మానభంగం వీటికన్నా వెయ్యి రెట్లెక్కువ ఈ కల్తీ. పసిపిల్లలు పాలతో పాటు ఈ కల్తీ వ్యాపారుల కల్తీ తిండి తినడం వల్ల రోజు రోజుకి హాస్పిటల్లో రోగుల సంఖ్య పెరిగిపోతోంది. ప్రాణాలు కాపాడుకోవడం కోసం వేలకు వేలు పోసి మందులు కొనుక్కోవడం వల్ల ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కారణం అక్కడ కూడా కల్తీ. ఇలా ప్రతి నిత్యావసర వస్తువులు కల్తీ చేసి ప్రజలకు అన్యాయం చేసేవాడు ఎవడైనా సరే I don't spare.
అంటే ఈ కల్తీ కారణం వీళ్ళేనంటారా? డిఎన్కే లాంటి పెద్ద పెద్ద తలలకి వీళ్ళు బినామీలను మీకు తెలీదా?
వాళ్ళ జోలికి వెళ్లే ధైర్యం లేక వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారా?
డిఎన్కే కాదు, వాడు అబ్బైనా సరే ఆధారాలు దొరికినప్పుడు వాడి వెనక ఎంత డబ్బు బలం, అధికార బలం, ఆయుధ బలం ఉన్నా సరే I don't care.
ఇది డిఎన్కేకి మీరు ఇచ్చే warning?
It's not my warning, it's
నా కొడకల్లారా, ఇంతమంది ఉన్నారు. ఒక్కొక్కడికి పదిహేనేళ్ల రాజకీయ చరిత్ర, పాతికేళ్ల రౌడీ చరిత్ర ఉంది. బయటికెళ్తే ఎమ్మెల్యేలు, మినిస్టర్లని బిల్డప్లు. సిగ్గులేదా? ఎక్కడో బార్డర్ నుంచి వచ్చి ఎడం చేతిలోకి సీఎం ని, కుడి చేతిలోకి రాష్ట్రాన్ని తీసుకొని మనందరినీ ఫుట్బాల్ ఆడుకుంటుంటే చూస్తూ దద్దమ్మల్లా కూర్చుంటారా?
పిడికెల పెంట లైన్ లో ఉన్నా.
మీరు రాజీనామా చేయండి. గవర్నమెంట్ ఎలా
అయ్యో బాబోయ్, రాజీనామానా?
నేను ఇంకా కలెక్షన్ మొదలట్లేదు.
కలెక్షన్ ఏంట్రా? ఇప్పటి వరకు మీరందరూ జనాల దగ్గర దోచుకుని నా దగ్గర దాచుకున్న కోట్ల డబ్బు వాడు దోచుకుపోయాడు.
అంటే మా డబ్బంతా పోయిందా?
లేకపోతే నాదిపోతుందా? పోయి ఈ గోకుడేదో ఆ సీఎం ని గోకు.
ఒరే బొంగిరాల గంగరాజు, ఒకే మాట చెప్తున్నాను, ఉంటే వాడైనా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి. ఎవరు కావాలో తెలుసుకో.
ఏంటి హోం లేకుండానే కేబినెట్ మీటింగ్ పెట్టినట్టున్నారు?
ఇది కేబినెట్ మీటింగ్ కాదు, కొంపలంటిపోయే మీటింగ్. రాజీనామా చేస్తాను రాజీనామా చేస్తానని నన్ను కోతులు ఆడించావు. ఇప్పుడు ప్రతివాడు రాజీనామా చేస్తానంటున్నాడు. నా ఈ సీఎం పదవి మూడు నాళ్ళ ముచ్చట అయిపోయింది. ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో మీరే తేల్చుకోండి.
సార్, నేను చెప్పేది వినండి.
నీకు నమస్కారం పెడతాను, నన్ను వదలవయ్యా బాబు.
అది కాదు సీఎం గారు, నా మాట వినండి.
నువ్వు మిలిటరీని చూస్తే పెద్ద పుడికి అనుకుంటున్నావా? నేను ఫ్యాక్షనిస్ట్ ని, శవాల పైన నడిచొచ్చిన వాడిని, తల పేలిపోద్ది.
Shoot shoot me, come on, shoot me, shoot me I say. నువ్వు చేస్తాను చేస్తాను అని బెదిరిస్తావు, కానీ నేను చేసి చూపించా. శవాల మీద నడిచి రావడం పెద్ద క్వాలిఫికేషన్ రా. నీ నేర చరిత్ర గురించి నాకు తెలుసు. మొన్న గూండా యాక్ట్ లో ముందు లోపలికి వెళ్లాల్సిన వాడివి నువ్వేరా. నీలాంటి వెధవల్ని అరెస్ట్ చేయడం మొదలు పెడితే సగం అసెంబ్లీ లోపలికి వెళ్తుందని ఆగాను. రాయ్, నువ్వు చెయ్యని స్కాములున్నాయా? బ్యాంక్ కుంభకోణంలో చైర్మన్ తో కలిసి ఎన్ని కోట్లు నొక్కావు? ఎంతమందిని రోడ్డు పాలు చేశావు? ఎంతమంది సూసైడ్లకి కారణమయ్యావో చెప్పరా, చెప్పు. రాయ్, నీ వయస్సుకి పదిహేనేళ్ల పిల్ల మీద రేప్ అటెంప్ట్, సిగ్గులేదు? ఇడియట్.
చూడండి రా, చూడండి చూడండి, ప్రతి ఒక్కడి నేర చరిత్ర. ఇంతవరకు మీ బినామీ ఆస్తుల్ని నాశనం చేశారు. ఇప్పుడు మీ భాగోతం బయట పెడితే మీ జీవితాలే నాశనం అయిపోతాయి. ఏ జనమైతే మీకు ఓట్లు వేసి గెలిపించారో వాళ్లే మిమ్మల్ని కుక్కల్ని కొట్టినట్టు కొడతారు. మీ భార్యా బిడ్డలు థూ అని ఉమ్మేస్తారు. గతం గతః. ఇక నుంచైనా ప్రజలకు మంచి చేసి మీరు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పదవిలోకి ఎలా రావాలి, ఎవరిని కాకా పట్టాలి అని మీలా ఆలోచించే పొలిటీషియన్ని కాను నేను. ఉన్న ఈ ఐదేళ్లు ప్రజలకు అనుక్షణం ఎలా ఉపయోగపడాలి అని ఆలోచించే సైనికుణ్ణి. ఇకపై ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేశాడో ఒక్కడు కూడా మిగలడు.
జిందాబాద్.
మీ చేతికి ఏమైంది సార్?
అడిగారు. ఏం లేదమ్మాయి, సీఎం జిందాబాద్, హోమ్ మినిస్టర్ జిందాబాద్ అని ఎగిరెగిరి ఎగిరెగిరి స్లోగన్స్ ఇచ్చాడు. పైన ఫ్యాన్ తగిలింది పాపం.
చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం. మీ అసమ్మతి ముసలం ఏమైంది?
ఆ ముసలమామలక్కాయ మాలో అట్టటి వాటికి తావులేదమ్మాయి. ఐకమత్యమే మహాబలం. అందుకే మేమంతా చాలా మంచి అండర్స్టాండింగ్ తో ఉన్నాం పాప. సీఎం హెచ్ఎం సీఎం
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
మీ పార్టీలో అసమ్మతి రావడానికి కారణం మీరే అంటున్నారు, దానికి మీరే అంటారు?
ఎస్, ఎదుటివాడి తప్పులు బయట పెడితే వచ్చేది అసమ్మతే. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అసమ్మతని జుట్టు పట్టుకోవడానికి ప్రయత్నించారు, అందలేదు. మీరేం చేసినా సమ్మతమే అని కాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు.
మీ చేతల్లాగే మీ మాటలు కూడా చాలా డైనమిక్ గా ఉన్నాయి. కానీ మీ ఇంట్లోనే తప్పు పెట్టుకుని బయట వాళ్ళ తప్పండా ఎంతవరకు కరెక్ట్?
అంటే
మీ ఫాదర్ మర్డర్ విషయం హైలైట్ చేసి మీరు ఎలక్షన్ లో నెగ్గి హోమ్ మినిస్టర్ అయ్యారు.
స్టాప్ it. మీరు అనుకున్నట్లు అది నాటకం అయితే జనం ఓట్లు వేస్తారా?
అలాగైతే మర్డర్ చేయించిన మీ ఫాదర్కి శిక్ష పడకుండా ఇంకా ఎందుకు రక్షిస్తున్నారు?
శిక్షించడానికి కేసు మా ఇంట్లో లేదు, కోర్టులో ఉంది. Anyhow day after tomorrow is the judgement. అప్పుడు తప్పు చేసిన మా నాన్నకి తప్పకుండా శిక్ష పడుతుంది. వస్తాను సార్.
ఓకే.
ఒకవేళ మీ ఫాదర్ నిరపరాధని ప్రూవ్ అయితే ఏం చేస్తారు సార్? మీరు రాజీనామా చేస్తారా?
తప్పకుండా చేస్తాను.
తన మంత్రి పదవికి రాజీనామా చేస్తానని హోం మినిస్టర్ మేజర్ సూర్య ప్రకటించారు.
ఏంటి టీవీ చూస్తున్నావా? తమాషాగా ఉందా? ఆఫ్టర్ ఆల్ ఒక సెల్ ఫోన్తో నా పొలిటికల్ కెరియర్కి ఫుల్ స్టాప్ పెట్టించేశా.
ఏయ్, అరవకు, నాకు సౌండ్ పొల్యూషన్ పడదు.
అది నాకు పడదు. నా కొడుకు నన్ను లోపలేస్తానని ప్రెస్ ముందు చెప్తుంటే ఆ సౌండ్ నా చెవుల్లోకి రీసౌండ్ అవుతుంది. దీనికి కారణం నువ్వు.
దీనికంతటికి కారణం నువ్వే. ఆడంగోట్ల జరిగిపోయిన దాని గురించి మాట్లాడకు, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. ఊరికే అనటం కాదు, అదేదో మీరే చెప్పండి. చెప్తా. ఆ నా కొడుకు, చిచి నీ కొడుకు నువ్వు నిర్దోషిగా బయటకు వస్తే రాజీనామా చేస్తానన్నాడు. వాడు మాట మీద నిలబడతాడా?
ప్రాణం పోయినా సూర్య మాట తప్పడు.
అయితే వాడితో నేను రాజీనామా చేయిస్తాను. ఎలా? ముందైనా నిర్దోషిగా బయటికి రావాలిగా. వస్తాడు. దానికి మొత్తం నెట్వర్క్ సిద్ధం చేశాను. రే నర్సింగ్,
అదిగో వచ్చేసింది రామ్మా, నీ గురించి ఆలోచిస్తున్నాం అన్నా. మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ వచ్చిందా?
పబ్లిక్ ప్రాసిక్యూట్ కాదురా, పబ్లిక్ ప్రాసిక్యూటర్.
అందులో పబ్లిక్, ఇందులో పబ్లిక్, నేను కన్ఫ్యూజ్ అయ్యాను.
నువ్వు ఆగమ్మా. అది సరే గానీ ముందు జడ్జి గారు ఏమన్నారో చెప్పు.
జడ్జి గారు చాలా క్లియర్ గా చెప్పారు. బాలగంగాధర్ గారు నిర్దోషిగా బయటికి రావాలంటే మనకు ఒకే ఒక ఆప్షన్ ఉంది. ఆ ప్రియా అనే అమ్మాయి సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు రాకూడదు.
Hello hello,
Sir, phone sir. I'll see you later. Thank you.
ఏంటి బయలుదేరడం? ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా?
Okay Priya, నేను బయలుదేరుతున్నాను, బాయ్. Okay, thank you. Priya, నువ్వు పని చేయి, నీకు నచ్చినవన్నీ సెలెక్ట్ చేయి, నేను ఫైవ్ మినిట్స్లో వస్తాను. ఓకే? మీరందరూ వెళ్ళిపోండి, రేపు పొద్దునే కలుద్దాం.
సార్. సార్
మీరు రావక్కర్లేదు, ఇది నా పర్సనల్ పని.
Yes sir.
Sir, we got her.
ఆ బాంబే నా కొడుకులు చింపేస్తారన్నావు. ఎట్టి పరిస్థితుల్లో నా తప్పించుకోకూడదు. ఏదైనా తేడా జరిగిందో నువ్వు మిగిల.
Clear, go go. Come on, move, move. Priya, no, Priya, no, get down, get down. Priya, move. Hey, hey.
Okay okay okay
ఆగండి ఆగండి ఆగండి. ఇన్నాళ్ళు ఎంతో మంది చేసిన ఎదవ పనులకి సాక్షిగా ఉన్నాను. మీరు అవకాశం ఇస్తే నా జీవితంలో ఫస్ట్ టైం ఓ మంచి పనికి సాక్షిగా ఉంటాను.
ఓకే.
జరగండియ్యా. ఆ దండలు ఎలాగా ఇవయ్యా, తీసుకోండి. నువ్వేసుకున్నది తెచ్చావా? ఇవయ్యా. ఏంటి మేడం?